Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. ఇదిగోండి, నా దగ్గర అయితే చాలా వరకు ఓ పదిహేను షర్ట్స్ వచ్చాయి. అందులో ఒక్కటి కూడా చాలా బాగా ఒక్కటి కూడా బాగా నీట్గా లేదండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి ఫంగస్ పట్టిపోయాయి చాలా మటుకి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఎంతగా, ఫ్రంట్ సైడ్ ఇదిగోండి. అదేవిధంగా కింద కింద నేను పరిచేసాను క్లాత్ని. ఇదిగోండి, ఈ టీ మరకలు, ఈ గుట్కా మరకలు అండి. ఇవన్నీ ఒక చోట ఉంటే మనం క్లీన్ చేయొచ్చు. ప్రతి చోట ఉంటే మనము చేసే ప్రాసెస్ ఎలా చేయాలి అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇది కూడా ఫంగస్ పట్టిపోయింది. అదిగోండి, ఇది మరొక షర్ట్. ఇదిగోండి, ముందు భాగాన చాలా వరకు ముందు భాగాన ఈ పాన్ గుట్కాలు తిని ఈ మీద పడిపోయాయండి చాలా వాటికి ఈ విధంగా. ఇదిగోండి ఒకటి, ఇది మరొకటి. ఇదిగోండి ఇటువైపు ఈ జేబు జేబు వైపు చూడండి ఎంతవరకు ఉందో. ఓకే, ఇదిగోండి, ఇది చేతుల పైపు ఇదంతా కూడా పాన్ గుట్కాలండి. ఫ్రంట్ సైడ్ చూడండి, చాలా వరకు ఉంది. ఇదిగోండి, ఇది కూడా చూడండి, చాలా వరకు ఫంగస్ అంటే ఉందండి. ఇది కూడా చేతులు అయితే పనికి రాదు. ఈ షర్ట్ కూడా చాలా వరకు వాళ్ళ ఇంట్లో వాష్ చేశారనుకుంటా, బ్లీచింగ్ చేశారనుకుంటా అండి. ఆ బ్లీచింగ్ వల్ల షర్ట్ కూడా పాడైపోయింది. ఎల్లో ఎల్లో వచ్చింది చూడండి, మధ్య మధ్యలో అంతా కూడా పసుపు పసుపుగా వచ్చేసింది చూడండి. అదంతా కూడా నాకు తెలిసి క్లాత్ పాడైపోయింది అంటారు. చిరిగిపోయే అవకాశం కూడా ఉంటుందండి, ఎందుకంటే అలా బ్లీచింగ్ అనేది వేయొద్దు.
స్టార్ట్.
ఓకే, ఇది మరో షర్ట్ అండి. అన్నీ కూడా రెడీమేడ్ షర్ట్సేనండి. ఇవన్నీ కూడా చాలా వరకు మురికిందండి. ఇదిగోండి, ఇది చూడండి షర్ట్ చూసారా ఎంత. ఇదిగోండి కంపెనీ చూడండి, మీకు చూపిస్తాను మళ్ళీ వాషింగ్ అయిన తర్వాత. నేను వీటికి వచ్చేసి హీట్ వాటర్ తీసుకుంటున్నానండి. హీట్ వాటర్ వచ్చేసి ఒక ఐదు లీటర్ల వాటర్ అయితే తీసుకుంటాను. చాలా హీట్గా ఉన్నాయండి. ఇందులో డైమండ్ పౌడర్ వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్లు దగ్గర దగ్గరగా రెండు స్పూన్లు వేస్తున్నాను.
మురికి చాలా ఉంది, మరకలు కూడా చాలా ఉన్నాయండి. దీనికి వచ్చేసి హైపో బ్లీచ్ వేస్తున్నాను. హైపో బ్లీచ్ వచ్చేసి ఒక టీ గ్లాస్ వేస్తున్నానండి. మురికి అయితే చాలా వరకు ఉంది కాబట్టి మరకలు కూడా చాలా వరకు ఉన్నాయి. వచ్చేసి నేను బూస్టర్ పౌడర్ కూడా యూజ్ చేస్తున్నాను అండి. ఎందుకంటే ఇలా ఫంగస్ పట్టిపోయింది కాబట్టి నేను బూస్టర్ పౌడర్ కూడా ఉపయోగిస్తున్నాను. Diamond powder, booster powder, hypo bleach. Booster powder అయితే నేను కాస్త ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే ఫంగస్ వెళ్ళాలంటే మనకి బూస్టర్ పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి ఫంగస్ చూసారు కదా, ఇదిగో కాలర్ పైన కాలర్ పైన చూసారు కదా ఎలా ఉందో. ఇదంతా కూడా ముందు భాగాన్ని కూడా ఉంది కదా. ఇదిగోండి బ్యాక్ సైడ్ హ్యాండ్స్ దగ్గర ఇదంతా కూడా ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఇలా పెడుతున్నాను చూడండి. ఇదిగోండి జస్ట్ వన్ వన్ సెకండ్లోనే వెళ్ళిపోతుందండి. దీనికి పెద్దగా మనం ఏం చేయాల్సిన పని లేదండి, సింపుల్గా వెళ్ళిపోయే పని ఇది. ఇదిగోండి ఒక నిమిషం పాటు పెట్టారంటే ఇంకా ఈజీగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి కాలర్ దగ్గర చూడండి, బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్ ఇదంతా కూడా ఇప్పుడు ఒక సెకండ్లో వెళ్ళిపోతుంది చూడండి. మీకు ఎవరికైనా ఇలాంటి షర్ట్స్ వచ్చినప్పుడు నేను చేసిన ప్రాసెస్లో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వన్ ఒక్క నిమిషంలోనే వెళ్ళిపోతాయండి. పెద్దగా మీరు ఏం కష్టపడాల్సిన పని లేదండి, పెద్ద పెద్ద కెమికల్స్ వేయాల్సిన అస్సలు పని లేదు, సింపుల్ ప్రాసెస్. ఇదిగోండి బట్ట కూడా సూపర్గా తెల్లగా కూడా వచ్చేసింది. మీరు ఇంతకుముందు చూసారు బట్ట ఎలా ఉందో, ఇప్పుడు కూడా చూసారు ఎలా ఉందో. ఇదిగోండి ఇదైతే మురికి, ఇది అందులో వెళ్ళిపోతుంది. దీని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన పని లేదు. ఓకే, మనకు కావాల్సింది ఇదంతా మురికి అండి ఇది. ఓకే ఇదిగోండి ఈ ఈ షర్ట్కి వచ్చేసి ఈ మనకి జేబు పైన అండి, ఇక్కడ మనకి చాలా వరకు కూడా ఇదే గుట్కా మరకలు అయితే చాలా వరకు ఉన్నాయి. మనం ఇంతకుముందు ఫంగస్ తీసాము, ఇప్పుడు గుట్కా మరకలు తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా పడిపోతే మనం ఎలా చేయాలి అనేదే మన వీడియో. చూడండి ఇంతవరకు మనకి ఇదంతా కూడా గుట్కా మరకలు అండి. ఇదిగోండి ఇప్పుడు నేను పెట్టేస్తున్నాను ఇందులో. ఇదిగోండి ఈ చేతులు, ఈ ఈ చేయి కూడా పెట్టేస్తున్నాను ఇలా, మీరు చూడండి. ఇదిగోండి చేతి దగ్గర అయితే నైంటీ పర్సెంట్ వెళ్ళింది, జస్ట్ ఒక టెన్ పర్సెంట్ ఉంది. ఈ ముందు భాగాలు అయితే టోటల్గా క్లీన్ అయిపోయిందండి. ముందు భాగం టోటల్గా క్లీన్ అయిపోయింది. ఇది మనం బ్రషింగ్ చేసేటప్పటికి మనం హండ్రెడ్ పర్సెంట్ కూడా వెళ్ళిపోతుంది. ఇంకా దీనికంటే చాలా మరకలుగా ఉన్న షర్ట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
ఇదిగోండి కనిపిస్తుంది కదా ఇలాంటివి. ఇదిగోండి డీప్ చేస్తున్నాను చూడండి, అన్నీ ముందు బాగానే ఉన్నాయండి, అన్నీ కూడా ముందు బాగానే ఉన్నాయి. హీటు వాటర్ ఎంతగా ఉంటే మనకి రిజల్ట్ కూడా అంత సూపర్గా వచ్చేస్తుందండి. హీటు వాటర్తోనే మనకు సగం పని అవుతుంది. కెమికల్ వేయడం కాదండి, కెమికల్ ఎలా ఉపయోగించుకోవాలనేది కావాలి మనకి. హీటు వాటర్తో ఇదిగోండి ఒక సెకండ్ వెళ్ళిపోయాయి. ఇదిగోండి ఈ వైపు చూడండి, ఇది జేబు వైపు. ఓకే, ఇలా సింపుల్గా మీరు ఇంట్లో హ్యాపీగా ఎలాంటి మరకలు పడిపోయినా హీటు వాటర్తో ప్లస్ ఇదిగోండి కనిపిస్తున్నాయా? ఇదిగోండి జేబు దగ్గర చాలా వరకు ఉంది, చూసారు కదా. ఇదిగోండి జేబు దగ్గర ఇదిగోండి ఇలా డిప్ చేస్తున్నాను, ఇలా సింపుల్గా చేస్తాను. మీకు ఎవరికైనా మరీ ఒకటి రెండు చోట్ల మళ్ళీ మీకు కనిపిస్తే అప్పుడు మన దగ్గర ఉన్న white cloth stain remover, oil grease stain రిమూవర్తో hundred percent clean చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ ప్రాసెస్ అండి. ఇందులోనే నైంటీ నైన్ పర్సెంట్ మనకి మరకలంటే వెళ్ళిపోవాలి, అప్పుడే మనకు కెమికల్ అనేది ఎక్కువ ఉపయోగపడదు. జస్ట్ ఇందులోనే అన్ని మరకలు వెళ్ళిపోవాలి. మనం వాషింగ్ ప్రాసెస్లో మనం బ్రషింగ్ చేసేటప్పటికి ఏం మరి ఒకటో రెండో కనిపిస్తే అప్పుడు మాత్రమే మనం ఈ వైట్ క్లాత్, ఆయిల్ గ్రీస్ అనేది ఉపయోగించుకోవాలి. ప్రతి దానికల్లా మనము కెమికల్ని ఉపయోగించొద్దు. ఇదిగోండి బట్ట కూడా సూపర్గా వచ్చేసింది. మీ జేబు దగ్గర చూసారు కదా, ఇటువైపు కూడా చూడండి ఎంత సూపర్గా వచ్చేసిందో. మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే కింద వీడియోలో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Raju dry cleaning, Sirpur Kagaz Nagar, Telangana అండి. అదేవిధంగా మనము ట్రైనింగ్ కూడా ఇస్తాము. ఎవరికైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే డ్రై క్లీనింగ్ తప్పకుండా కింది నెంబర్కి ఫోన్ చేయండి. ఇదిగోండి చివరిగా అయితే మనకి నిన్న వాష్ చేసినటువంటి బట్టలు అయితే ఇదిగోండి ఎంత సూపర్గా తెల్లగా వచ్చేసాయి. మీ కాలర్ కాలర్ కూడా చూశారు. చాలా మట్టుకి గుట్కా మరకలు, ఈ ఫంగస్ మరకలు చాలా వరకు ఉండేనండి. ఇదిగోండి ఎంత సూపర్గా తెల్లగా వచ్చేసాయో. అన్నీ కూడా సేమ్ అండి, ఒకరియే పదిహేను బట్టలు ఒకరియేనండి ఇవన్నీ కూడా. గుట్కా మరకలు అయితే చాలా వరకు ఉండే. ఇక్కడ కూడా ఈ జేబు దగ్గర మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే వీడియోలో కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇలా ఒకటి రెండు చోట్ల కాకుండా చాలా చోట్ల మీకు మరకలు పడిపోతే ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లీన్ అవుతుందండి. ఇది వచ్చేసి మా రేట్ల పట్టిక అండి. నేనైతే ఎనభై రూపాయలు తీసుకుంటాను ఒక షర్ట్కి, అది నార్మల్గా అంటే ఏ మరకలు లేకుండా ఉంటే. మరకలు ఉంటే దాన్ని బట్టి రేటు తీసుకుంటానండి. వంద కావచ్చు, రెండు వందలు కావచ్చు, మూడు వందలు కావచ్చు, ఐదు వందలు కూడా కావచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇది మా రేట్ల పట్టిక.
మీకు ఎవరికైనా కొత్తగా నేర్చుకోవాలి, స్టార్ట్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళైతే మన దగ్గర వచ్చి ట్రైనింగ్ అయితే తీసుకోవచ్చు. Okay, thank you.